Rajamouli డైరెక్షన్లో సూపర్ స్టార్ Mahesh Babu హీరోగా ఇంటర్నేషనల్ లెవెల్లో SSMB ట్వంటీ నైన్ అనే వర్కింగ్ టైటిల్తో ఒక భారీ సినిమా తెరకెక్కుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అఫీషియల్ అప్డేట్స్ లేకపోయినా SSMB ట్వంటీ నైన్ను ట్రెండ్లో ఉంచడంలో మాత్రం రాజమౌళి తన మార్క్ చూపిస్తూ ఉన్నారు. రీసెంట్గా నవంబర్లో బిగ్ రివీల్ అంటూ క్లారిటీ కూడా ఇచ్చేశారు. అలా ఈ గ్లోబ్ ట్రోటర్ సినిమా గురించి ఏ చిన్న న్యూస్ వచ్చినా కూడా క్షణాల్లో వైరల్ అయిపోతుంది. ప్రెసెంట్ ఈ forest action adventure cinema shooting ప్రస్తుతం కెన్యా దేశంలోని నైరోబీలో జరుగుతుంది. ఇటీవల మొదలైన ఈ లాంగ్ షూటింగ్ షెడ్యూల్ నెల రోజులకు పైనే ఉంటుందని సమాచారం. అయితే చిన్న గ్యాప్ రావడంతో ప్రస్తుతం Mahesh Babu హైదరాబాద్ చేరుకున్నారని, త్వరలోనే మళ్లీ నైరోబీకి వెళ్తారని టాక్ అయితే వినిపిస్తుంది. Mahesh Babu బర్త్డే సందర్భంగా సినిమా నుంచి రాజమౌళి వదిలిన ఒక పోస్టర్తో శివుడి ఇన్స్పిరేషన్ గా Mahesh Babu కనిపిస్తారని అంతా అనుకున్నారు. అయితే ఇప్పుడు వినిపిస్తున్న మరో క్రేజీ రూమర్ ఏంటంటే ఈ సినిమాలో Mahesh Babu రాముడిగా కనిపించబోతున్నారని సోషల్ మీడియాలో న్యూస్ బాగా వైరల్ అయిపోతుంది. రామాయణం ఇతిహాసం నేపథ్యంలో ఈ సినిమా స్టోరీ సాగుతుందని, ఇంకా దీనితో పాటే ఈ సినిమాకి ఒక ఇంట్రెస్టింగ్ టైటిల్ ని కూడా ఫిక్స్ చేయబోతున్నారని న్యూస్ బాగా వైరల్ అయిపోతుంది. అదేంటంటే జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ను మేకర్స్ పరిశీలిస్తున్నట్టుగా టాక్ అయితే బయటకొచ్చింది. జెన్ సిక్స్టీ త్రీ అంటే జనరేషన్ సిక్స్టీ త్రీ అని అర్థం. అయితే ఈ cinema story different different time lines లో జరుగుతుందని, అలాంటి టైమ్స్ లో జరిగే కథలో ఒక భాగంలో కొన్ని సీన్లలో శ్రీరాముడి పాత్రలో Mahesh Babu కనిపిస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే ఈ సినిమాలో సనాతన ధర్మం, మన పురాణాలను బేస్ చేసుకుని చాలా సీన్లు తీస్తున్నారు రాజమౌళి. ఆ దైవత్వాన్ని ప్రకృతి రూపంలో చూపించాలనే ఉద్దేశంతోనే ఇలాంటి సింక్ అయ్యే సీన్లు రాసుకున్నారట రాజమౌళి. అదే గనక నిజమైతే ఫ్యాన్స్ తో పాటు మూవీ లవర్స్ కి పండగే. అయితే ఈ న్యూస్ పై అఫీషియల్ గా అనౌన్స్మెంట్ అయితే రావాల్సి ఉంది. అయితే నవంబర్ వరకు ఈ అనౌన్స్మెంట్ రావాలంటే మనం వెయిట్ చేయక తప్పదు. ఇక ఈ చిత్రంలో ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్ ఇతర ప్రధాన పాత్రలు నటిస్తూ ఉన్నారు. భారీ బడ్జెట్ తో కేఎల్ నారాయణ ఈ సినిమాను నిర్మిస్తూ ఉన్నారు. నూట ఇరవైకి పైగా దేశాల్లో ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడులో విడుదలవుతుందనే ప్రచారం అయితే జరుగుతుంది.